హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు పదిహేనున శని త్రయోదశి రాబోతుంది. ఇది శ్రావణ మాసంలో వస్తుంది కనుక చాలా శక్తివంతమైనది. అయితే ఈ శ్రావణ శని త్రయోదశిలోపు ఈ వీడియో చూస్తే చాలు, శని త్రయోదశిలోపు ఆ రోజు ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీ అంత అదృష్టవంతులు ఎవరూ ఉండరు. ఎంత పెద్ద అప్పులైనా తీరిపోతాయి. శని త్రయోదశి శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన రోజు, అలాగే పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి రోజు. అందుకనే శని త్రయోదశి శనివారం నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు అని పెద్దలు చెప్తూ ఉంటారు. శని జన్మించిన తిథి కూడా శని త్రయోదశి రోజునే కాబట్టి శని త్రయోదశి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలు అయినటువంటి ఏలినాటి శని, అర్ధాష్టమి, అష్టమ శని తదితర దోషాల నుండి విముక్తి పొందవచ్చు. అంతటి విశిష్టత కలిగినటువంటి శని త్రయోదశి ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మానవ జీవితంలో అప్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది చిన్నవారికైనా పెద్దవారికైనా, అంటే కోటీశ్వరులు అయినా బీదవారికైనా సరే, ఎవరికైనా సరే అప్పు లేకుండా జీవితాన్ని గడపడం చాలా కష్టం. మరి అలాంటి అప్పులు అది వేలల్లో కావచ్చు, లక్షల్లో కావచ్చు, కోట్లల్లో అయినా సరే కావచ్చు. అలాంటి అప్పు ఉన్నా లేదా తీరిపోవాలంటే, ఎంతటి అప్పు అయినా సరే తీరిపోవాలంటే ఏమి చేయాలో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మనిషి కష్టపడి డబ్బును సంపాదిస్తూ ఉంటారు. డబ్బులు సంపాదించడం కోసం నిద్రాహారాలు కూడా మానేస్తూ ఉంటారు. ఎంతో కష్టపడి డబ్బులు సంపాదిస్తుంటారు. కానీ చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు, అంతా ఖర్చయిపోతూ ఉంటుంది. దీంతో అప్పులు చేయడం మొదలు పెడుతూ ఉంటారు. అప్పు చేయటం వలన మరొక కొత్త సమస్య ఏర్పడుతూ ఉంటుంది. మరి ఆ అప్పులన్నీ కూడా తీరాలంటే ఏమి చేయాలో, ఏ రోజున ఏం చేయటం వలన ఆ అప్పుల బాధల నుండి మీరు బయటపడతారో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలగాలన్నా, దరిద్ర దేవత మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలన్నా ఒక పనిని మీరు చేయాలి. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఎంత ఖర్చు పెట్టినా సరే నయం కాని వ్యాధులు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. నరకాన్ని చూస్తూ ఉన్నారు. ఎంత సంపాదించినా ధనం చేతిలో నిలబడకపోవడం, ఎంత కష్టపడినా చేతిలో డబ్బు ఉండకపోవడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో ఎవరు ఉంటామో ఎవరు ఉండమో కూడా తెలియటం లేదు. ఈ తెలియనటువంటి పరిస్థితి ఇప్పుడు మనం ఎదుర్కొంటూనే ఉన్నాం.
ఇలాంటి పరిస్థితులను డబ్బు గురించి ఎందుకంత బాధ అని అనిపిస్తూ ఉండదు. ఎందుకంటే నిజానికి మనకు కావాల్సింది డబ్బు మాత్రమే. డబ్బు ఉంటే ఏదైనా సరే మన కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే బ్రతికినంత కాలం మనకు ధనం అనేది అవసరం. అంతేకాకుండా ప్రతి మనిషి డబ్బుకు ఇచ్చిన విలువ మరి దేనికి కూడా ఇవ్వటం లేదు. కానీ ఎంత సంపాదించినా అప్పుల సమస్యలనేవి ఉంటూనే ఉంటాయి. అప్పుల బాధలు అనేవి మాత్రం మరణ భయానికంటే కూడా చాలా భయంకరమైనవి. ఎందుకంటే అప్పు అనేది మనం బ్రతికి ఉన్నంతకాలం వేధిస్తూనే ఉంటుంది. తెల్లవారితే అప్పుల వాళ్ళు ఇంటికి వస్తారేమో, పోట్లాడుతారేమో, ఆ అప్పులు ఎలా తీర్చాలి అనే బాధలతో భయంతో జీవిస్తూ ఉంటాం. అది తక్కువగా ఉన్నా ఎక్కువగా ఉన్నా ఏదైనా సరే అప్పు అప్పే. ధనవంతులకు వారికి ఏదో ఒక రూపంలో ధనం అనేది దొరుకుతుంది, సంపాదిస్తూ ఉంటారు. కానీ మధ్యతరగతి వారు ఒకచోట అప్పులు చేసి అది తీర్చడం కోసం మరొక చోట అప్పులను చేయటం, ఇలా ఒకదానిని తీర్చడం కోసం మరి ఒక చోట అప్పులను తెస్తూనే ఉంటారు. వడ్డీల మీద వడ్డీలను కడుతూనే ఉంటారు. తినడానికి కూడా తిండి లేని వారికి అసలు ఎలా బ్రతకాలో కూడా అర్థం కాక సంపాదించిన డబ్బును ఎలా దాచుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటారు. ఇలాంటి బాధల నుండి బయటపడడానికి మన సాంప్రదాయంలో ఏమైనా pariharam ఉందా అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పుకోవచ్చు. అది ఏమిటంటే మహాలక్ష్మికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పనిని మనం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైనటువంటి పని ఏమిటి అని ఆలోచిస్తే దీనికి పూజలు, మంత్రాలు, హోమాలు అనేవి ఏమీ అవసరం లేదు. ఇటువంటివి ఏమీ లేకుండా లక్ష్మీదేవిని మనం ప్రసన్నం చేసుకునేటటువంటి చాలా చిన్న పరిష్కారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. పరిహారాల కోసం లక్షలు ఖర్చు పెట్టుకుంటూ పోతే ఆ మనిషికి కోలుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. కాబట్టి మధ్యతరగతి వారిని దృష్టిలో పెట్టుకొని మహర్షులు, ఋషులు, పెద్దలు వారందరూ కూడా ఆచరించి చెప్పినటువంటి పరిహారాన్ని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాము, అలాగే చేసుకోబోతున్నాము. ఈరోజు అప్పు తెచ్చుకున్నాం, ఆ అప్పును తీర్చేస్తాం అనుకునేలోపే మళ్ళీ అప్పు చేయవలసిన పరిస్థితి చాలామందికి ఏర్పడుతూ ఉంటుంది. అప్పు చేయాల్సిన పరిస్థితిని ఎదుర్కొనేవారు చేయాలనుకున్నటువంటి పరిష్కారం ఏమిటి అంటే, దరిద్ర దేవత మిమ్మల్ని విడిచిపెట్టి లక్ష్మీ కటాక్షం మీకు ఎలా కలగాలి, అప్పులు ఎలా తీరాలో అని విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ఆడవారు, మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. మీ వ్యాపార స్థలంలో లేదా మీ ఇంట్లో చేసుకోవచ్చు. కానీ ఈ pariharam శని త్రయోదశి లోపు చేయటం వలన మంచి ఫలితాలను మీరు పొందుకుంటారు.
ఈ pariharam కోసం ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ తర్వాత గల్లులుప్పును కూడా తీసుకోవాలి. మీకు మట్టి పాత్ర అందుబాటులో లేకపోతే గాజు గ్లాసును లేదా గాజు బౌల్ను కూడా తీసుకొని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఉప్పు గురించి అందరికీ తెలిసిన విషయమే. ఉప్పుతో చేసే పరిహారాల వలన మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఉప్పు శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము. అటువంటి ఉప్పును తీసుకొని ఆ మట్టి పాత్ర నిండా లేదా గాజు పాత్ర నిండా ఉప్పుతో నింపేయాలి. అలా నిండుగా ఉప్పుతో నింపిన మట్టి పాత్ర పైన ఒక రూపాయి నాణాన్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టిన ఆ మట్టి పాత్రకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఆ మట్టి పాత్రను మీ వంటగదిలో పెట్టుకోవాలి. వంటగదిలో మీరు వంట చేసుకునే స్టవ్ ఉన్న చోట ఆగ్నేయ మూలన ఈ పాత్రను పెట్టుకోవాలి. ఈ పాత్రను ఇల్లంతా ఒకసారి తిప్పేసి మూల మూలలా తిప్పి ఈ వంటగదిలో ఆగ్నేయ మూలన పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఆ మట్టి పాత్రలోని ఉప్పు రంగు మారేంత వరకు మీరు దానిని ముట్టుకోకూడదు. ఇలా మట్టి పాత్రను పెట్టిన తర్వాత నమస్కారం చేసుకుని అమ్మవారిని, అమ్మ లక్ష్మీదేవి, మాకు ఉన్నటువంటి రుణ బాధలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోయి మేము సంతోషంగా ఉండే విధంగా మమ్మల్ని కటాక్షించు తల్లి అని శ్రీ మహాలక్ష్మిని ఆవాహనం చేసుకుని నమస్కారం చేసుకోవాలి. ఆ మట్టి పాత్రలోని ఉప్పు రంగు మారే వరకు ఉండనివ్వాలి. ఆ ఉప్పు ఏ రంగులోనికి వస్తుంది అంటే ఆకుపచ్చటి రంగులోకి వస్తుంది. ఇలా ఏ రంగులోకైనా మారుతుంది. కాబట్టి రంగు మారే వరకు ఆ ఉప్పును తాకకూడదు. అలా రంగు మారిన ఉప్పును ఉదయాన్నే స్నానాన్ని ఆచరించిన తర్వాత, అంటే శని త్రయోదశి ఉదయాన్నే స్నానాన్ని ఆచరించిన తర్వాత తీసి మీ ఇంటి బయట మట్టి తీసి మట్టిలో పాతి పెట్టుకోవాలి. మట్టి లేనివారు, అంటే మాకు మట్టి లేదు, నేల లేదు, మా అపార్ట్మెంట్స్లో ఉంటున్నాము అనుకునేవారు ఒక మట్టి కుండీలో ఈ మట్టి పాత్రను పెట్టి మట్టితో సహా పూడ్చివేయాలి. ఇక పైన పెట్టినటువంటి రూపాయి కాయిన్ను తులసి కోటలో వేయాలి. మట్టి కుండీల్లో పెట్టిన తర్వాత ఒక నెల రెండు నెలలు తర్వాత దానిని డస్ట్బిన్లో పడేయాలి. కుండీతో సహా డస్ట్బిన్లో వేయాలి. ఇలా రంగు మారేదాకా ఆ ఉప్పు పాత్రను అలా ఉంచి ఆ మట్టిలో పాతిపెట్టుకోవటం వలన మీకు ఉన్న అప్పుల బాధలు తీరిపోవడమే కాకుండా మీ జీవితంలో అప్పుల సమస్యలు అనేవి ఉండవు. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ఉప్పు లాగేసుకుంటుంది. అంటే ఉప్పుని ఎప్పుడైతే మనం ఈ ఉప్పు pariharam చేస్తున్నామో ఆ వెంటనే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న చోట నెగటివ్ ఎనర్జీ అంటే దరిద్ర దేవత ఉండదు. కాబట్టి దరిద్ర దేవత పారిపోతుంది. ఈ పరిహారాన్ని శని త్రయోదశిలోపు ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు ఉన్న కోట్ల అప్పులు కూడా తీరిపోతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని చేసే ముందు స్నానాన్ని ఆచరించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకున్న తర్వాత చేయటం వలన మంచి ఫలితాలను పొందుతారు.
దీనితో మీకు లక్ష్మి అనుగ్రహం కలిగి మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా కుటుంబంతో సంతోషంగా జీవించగలుగుతారు. కోట్ల అప్పు ఉన్నా సరే వాటిని తీర్చగలిగే శక్తి సామర్థ్యాన్ని ఆ దేవత ఇస్తుంది. మీకు జీవితంలో అప్పు సమస్యలు అనేవి ఉండవు. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉండగా ఇంకా ధనానికి కొరత ఏమి ఉంటుంది చెప్పండి. కాబట్టి విన్నారు కదా, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేసి శని త్రయోదశిలోపు లేదా శని త్రయోదశి రోజు చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లు సంపాదిస్తారు. శనిదేవుడు సాధారణ మానవుల మానవులనే కాదు, దేవతలను కూడా పట్టి పీడిస్తాడు. రామాయణంలో రావణాసురుడు ఎందుకు నాశనమయ్యాడు, ఆయన వంశం ఎందుకు క్షీణించింది అని అడిగితే అందరూ రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు, దానివల్లనే రాముడి చేతిలో అతని కథ ముగిసింది అని చెప్తారు. కానీ అసలు కారణం అది కాదు. రావణాసురుడు నాశనం అవటం వెనుక ఒక రహస్యముంది. రావణాసురుడు సామాన్యుడు కాదు. పది తలలతో ఇరవై చేతులతో స్వర్ణలంకను పరిపాలించాడు. నాలుగు లక్షల విధులతో తొమ్మిది కోట్ల శివుడి దేవస్థానాలతో అష్టదిక్పాలకులను శాసించాడు. అంతేకాదు, ఆయన అన్ని వేదాలను చదివాడు. రావణాసురుడు అన్ని శాస్త్రాలు తెలిసినవాడు, అరవై నాలుగు విద్యలలో ప్రావీణ్యం కలిగినవాడు, నవగ్రహాలను తొమ్మిది మెట్లుగా చేసుకున్నవాడు రావణ బ్రహ్మ. ఒకరోజు రావణాసురుడు సింహాసనం మీద కూర్చుని ఉంటే ఇద్దరు రాక్షసులు వచ్చి, స్వామి రావణ బ్రహ్మ, వీడు నా భార్యను తీసుకుని వెళ్ళిపోయాడు, అన్యాయంగా నా భార్యను చెరపట్టాడు, మీరే తీర్పు చెప్పండి అంటాడు. అప్పుడు రావణాసురుడు కోపంతో, ఓరి దుష్టుడా, పరాయి స్త్రీ తల్లి వంటిది, వేరే వారి భార్యను నీవు ఎందుకు అపహరించావు? అది అన్యాయం, ఇది అది అధర్మం అని చెప్పి వెంటనే వీడిని ఉరి తీయండి అని శిక్ష విధిస్తాడు. ఆ తర్వాత కాసేపటికి నారదుడు రావణుని దగ్గరికి వస్తాడు. రావణాసురుడు సింహాసనం మీద కూర్చుని ఉంటాడు. నవగ్రహాలను బోర్లా పెట్టి వారి వీపులను తొక్కుతూ ఉన్నాడు. ఆ నవగ్రహ దేవతల వద్దకు వచ్చి నారదుడు, ఏంటి నవగ్రహ దేవతలారా, మీ దృష్టి పడితే ప్రపంచమే తారుమారు అవుతుంది, కానీ నేడు ఈ రావణాసురుడి కాళ్ళ కింద నలిగిపోతున్నారేమిటి అని అంటాడు. దానికి శనీశ్వరుడు ఇలా అంటాడు, నారద, మా వీపు మీద కాళ్ళు పెట్టి తొక్కడం కాదు, ఒక్కసారి మమ్మల్ని బోర్లా పడుకోబెట్టకుండా తిప్పి చూడమను, అప్పుడు మా ప్రతాపం చూపిస్తామని అంటాడు. వెంటనే నారదుడు రావణాసురుడి దగ్గరికి ఈ విషయాన్ని చెప్తాడు. రావణాసుర, ఇది విన్ను, నీవు ఎంత పరాక్రమవంతుడివి, నవగ్రహాలను వీపుల మీద ఎందుకు తొక్కుతున్నావు? వాళ్ళ మీద కాళ్ళు పెట్టి తొక్కవచ్చు కదా, అప్పుడే నీ విలువ పెరుగుతుంది. ఎందుకంటే ఇది దొంగ దెబ్బ తీసినట్లు అవుతుంది. నవగ్రహాలకు భయపడి నువ్వు వారిని బోర్లా పెట్టావు అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. దేవతలు కూడా అదే అనుకుంటున్నారు అని అనగానే రావణాసురుడు ఇలా అంటాడు, నారద, నాకు ఎదురే లేదు. ఓ నవగ్రహ దేవతలారా, నా వైపు తిరగండి అని అంటాడు. వెంటనే నవగ్రహ దేవతలు తిరుగుతారు. ఆ వెంటనే వారి హృదయాలపై కాలు పెడుతూ వస్తాడు రావణాసురుడు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు ఇలా అందరి హృదయాల మీద కాలు పెట్టి వస్తాడు. కానీ శనిగ్రహం మీద కాలు పెట్టడానికి రాగానే శని దృష్టి రావణుడి మీద పడింది. అంతలోనే శూర్పణఖ రావణుడి దగ్గరకు వచ్చి అన్నా అన్నా అని ఏడుస్తూ ఉంది. రావణుడు ఏమైంది శూర్పణఖ అని అడిగితే, అరణ్యంలో రామలక్ష్మణులు ఉన్నారు. నా ముక్కు చెవులు లక్ష్మణుడు కోసి చేతిలో పెట్టాడు. రాముడి భార్య సీత చాలా అందంగా ఉంటుంది. అందంగా ఉన్నటువంటి అందమైన స్త్రీ నీకు భార్యగా ఉంటే బాగుంటుంది అని శూర్పణకు శూర్పణఖ అంటుంది. శని దోషం వలన రావణాసురుని బుద్ధి వక్రించి సీతాదేవిని అపహరిస్తాడు. తర్వాత రామలక్ష్మణుల చేతిలో రావణుడు మరణిస్తాడు. రాక్షస వంశం నాశనం అయిపోతుంది. శని దృష్టి పడటం వలన శాస్త్రాలు వేదాలు చదివినవాడు, పది తలలు ఇరవై చేతులు కలిగినవాడు, బ్రహ్మ వంశంలో జన్మించినవాడు, దేవతలను చిత్రహింసలు పెట్టిన అంతటి లంకాది రావణాసురుడికే వినాశనం తప్పలేదు. కాబట్టి శని దృష్టి అనేది అంత క్రూరమైనది. మనుషులు దేవతలు ఎవరైనా శని దృష్టిలో పడితే కష్టాల పాలవుతారు. శనిదేవునికి మూగజీవాలు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా కాకులు, కుక్కలు అంటే శనిదేవునికి ఇష్టం. అయితే శని త్రయోదశి రోజున మీకు ఏ సమయంలో అయినా సరే కుక్కలు కనిపిస్తే ఆ కుక్కలను దగ్గరకు అంటే మీ ఇంటి దగ్గరకు పిలవండి. అలా పిలిచిన తర్వాత మీ ఇంట్లో వండిన అన్నం తీసుకొని ఒక గిన్నెలో కొంచెం వేసి ఆ అన్నంలో పాలు కానీ పెరుగును కానీ కలపండి. అలా పెరుగన్నం కానీ పాలన్నం కానీ మిక్స్ చేసి ఆ అన్నంలో లైట్గా షుగర్ అంటే పంచదారని కూడా కలపండి. ఇలా తీయటి పెరుగన్నం కానీ పాలన్నం కానీ కలుపుకొని ఆ అన్నాన్ని కుక్కలకు పెట్టేయండి. ఓ కుక్క వస్తే ఒక కుక్కకు పెట్టండి, లేదా రెండు మూడు కుక్కలు వస్తే ఆ కుక్కలకు అన్నింటినీ కూడా కలిపి పెట్టండి. అలా మీరు పెట్టిన అన్నాన్ని కుక్కలు తింటున్న సమయంలో నీలాంజన సమాభాసం రవిపుత్రం గ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని మంత్రాన్ని మూడుసార్లు పలకండి. కుక్కలంటే శనిదేవునికి ఇష్టం కనుక ఈరోజు కుక్కలకు ఆహారం పెట్టి ఈ మంత్రం పఠిస్తే శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనిదేవుడే మీ ఇంటికి సకల ఐశ్వర్యాలను పంపుతాడు కనుక శని త్రయోదశి రోజు కుక్క కనిపిస్తే అందరూ ఈ చిన్న pariharam చేసి శుభ ఫలితాలను పొందండి.